Welcome to NH media news. Nizamabad జిల్లా పోతంగల్ మండలం కారేగాం శివారు ప్రాంతంలో సుమారు 18 సంవత్సరాల నుంచి న్యాయం కోసం పోరాడుతున్నామని, గత 10 సంవత్సరాల నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే, ఆయన తనయులు పోచారం భాస్కర్ రెడ్డి, పోచారం సురేందర్ రెడ్డిలు తమకు న్యాయం చేయనీయకుండా పోలీసులు రెవెన్యూ వ్యవస్థపై ఒత్తిడి చేసి తమకు అడ్డుకుంటున్నారని, గైక్వాడ్ భీమ్రావు అనే వ్యక్తి రౌడీయిజం, గూండాయిజం చేస్తూ తమ వ్యవసాయ పొలం తమకు కానివ్వకుండా వారికి పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన తనయులు సపోర్ట్ చేస్తూ పోలీసులు తమకు అన్యాయం చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలంటూ బాధితులు లక్ష్మీబాయి పోతంగల్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలోకి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చి ధర్నా చేసి తమ గోడును మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కారేగాం శివారు ప్రాంతంలో సుమారు నలుగురికి ఎకరం చొప్పున 4 ఎకరాల పొలం ఉందని, ఈ పొలం అప్పట్లో నిరుపేదలకు ఎన్ఎస్ఎఫ్ వారు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. వ్యవసాయ పొలానికి సంబంధించిన ధ్రువపత్రాలు అన్నీ తమ వద్ద ఉన్నప్పటికీ భీమరావు తమకు దౌర్జన్యం చేసి పొలం సాగు చేయనీయకుండా అడ్డుపడుతున్నారని అన్నారు. తమపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని తెలిపారు. గత 18 సంవత్సరాల నుంచి రెవెన్యూ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ తమకు అన్యాయం చేస్తోందని, పొలిటికల్ లీడర్ల మాటలు విని తమకు అధికార వ్యవస్థ అన్యాయం చేస్తున్న వైనం జరుగుతోందని అన్నారు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలోనైనా తమకు న్యాయం జరిగేలా చూడాలని వారు కోరడం జరిగింది.
రాము ఎస్ఐ గారు వీళ్ళంతా కలిసి ఏం చేశారంటే నా పేరు రాయాలి దాంట్లో కేసు. సరే, ఇది కామన్. రుద్రూరు పోలీస్ స్టేషన్లో, కోటగిరి పోలీస్ స్టేషన్లో నేను ఉన్నా లేకున్నా కేసు చేయడం అది ఆనవాయితీ. ఆ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ మాఫ్ ఉంది, అది ఇన్సబెట్టేయండి. మా తల్లిగారి పేరు మీద ఉన్న భూమి మేము సాగు చేస్తుంటే పోలీసుల అత్యుత్సాహం, అంటే పోలీసులది కాదు ఇక్కడ, భాస్కర్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు వీరు ఒత్తిడి చేయడం వల్ల పోలీసులు వచ్చి మాకు అడ్డుకోవడం జరిగింది. భీమరావుకు సపోర్ట్ చేయడం వల్ల డాక్యుమెంట్ ఎన్ఎస్ఎఫ్ సంబంధించిన డాక్యుమెంట్లు అన్నీ ఉన్నప్పటికీ మా భూముల్లో మాకు వెళ్ళనీయకుండా ఈ భీమరావు గాయక్వాడ్ పోలీసుల సహకారంతో మాపై అక్రమ కేసులు పెడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ గుండాలతో దాడులు చేస్తూ మా సాగుకు అడ్డుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా రవీందర్ రెడ్డి సార్ గారు కానివ్వండి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాబ్ కానివ్వండి, మాకు న్యాయం చేసి మా భూములు మాకు ఇప్పించి మాపై గుండాయిజం చేస్తూ, మాపై రౌడీజం చేస్తూ గుండాలతో దాడులు చేస్తున్న అలాంటి వ్యక్తిపై చర్యలు తీసుకొని ఈ ఖరీఫ్లోనైనా మాకు సాగు చేయడానికి అవకాశం ఇవ్వాలని మేము కోరుతా ఉన్నాం. మా తల్లి గారు, సిద్ధార్థ్ గారు, గౌతమ్ గారు ఉన్నప్పుడు మహారాష్ట్ర నుంచి గుండాలతో దాడి చేయించారు. ఈ భూముల్ని రసూల్ అనే వ్యక్తితో సాగు చేస్తుంటే, మేము సాగు చేస్తుంటే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే మేము పోయి సాగు చేసుకున్నాం. సాగుకు సంబంధించిన ఫోటోలు ఇవి. ఈ విధంగా సాగు చేస్తుంటే మాకు వచ్చి అడ్డుకొని మహారాష్ట్ర గుండాలతో దాడులు చేయించాడు. అయితే ఈయనకు గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పోచారం శ్రీనివాసరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, సురేందర్ రెడ్డి గారు వీరంతా కలిసి ఈయనకు సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ భీమరావు గాయక్వాడ్ గారికి ఏ విధంగా సపోర్ట్ ఇచ్చారంటే, బాన్సువాడలో వీళ్ళ వదిన కౌన్సిలర్ ఉంది, టీఆర్ఎస్ కౌన్సిలర్ ఉండే, ఆ కౌన్సిలర్ ద్వారా ఈ కౌన్సిలర్ ద్వారా ఈయనకు సపోర్ట్ ఇచ్చి పోలీస్ వ్యవస్థ మీద ఒత్తిడి చేసి రాము ఎస్ఐ కానీ, మచ్చందర్ ఎస్ఐ కానీ, శోభన్ బాబు ఎస్ఐ కానీ వీరంతా కలిసి మాకు మా సివిల్ పంచాయతీలో కూడా మేము సాగు చేస్తుంటే పోలీసుల అత్యుత్సాహం బాగా అయిపోయింది అప్పట్లో. అక్కడ నేను